చెప్పండి సార్.
డాక్టర్ జి శ్రీనివాస్, సహ పరిశోధనా సంచాలకులు, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం, ప్రొఫెసర్ జయశంకర్ telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, జగిత్యాల. మనకు ఈ నెల ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది తేదీలలో ఉత్తర telangana మండలానికి సంబంధించిన వ్యవసాయ పరిశోధన మరియు విస్తరణ సంఘ సలహాలు మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో నిర్వహించబడుతుంది. ఈ సమావేశాల్లో ఉత్తర telangana జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లా అధికారులు మరియు వ్యవసాయము దాని అనుబంధ రంగాల నుంచి వివిధ అధికారులు మరియు అదేవిధంగా ఈ పది జిల్లాలలో నుంచి కూడా కొద్దిమంది రైతులు కూడా ఈ సమావేశాల్లో పాల్గొంటారు. అదేవిధంగా విశ్వవిద్యాలయం తరపున ప్రధాన శాస్త్రవేత్తలు కూడా ఈ రెండు రోజుల సమావేశంలో మనకు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మనకి ఈ రెండు రోజుల సమావేశాల్లో మన ఉత్తర telangana జిల్లాలకు సంబంధించినంత వరకు రబీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మరియు అదేవిధంగా ఖరీఫ్లో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మనకు వ్యవసాయము మరియు దాని అనుబంధ ఫలితాలు కూడా రైతులకు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి రెండు సీజన్లలో కూడా రైతులు ఎదుర్కొన్న సమస్యలు, సమస్యల్లో ముఖ్యంగా మనకు వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులు, ఆ మార్పులకు అనుగుణంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ పంటలను ఆశించేటువంటి చీడపీడలు మరియు రైతులకు కొత్త కొత్త వంగడాలను కూడా మనకు ఈ మినీ కిట్స్ కానీ లేదంటే విత్తనోత్పత్తి కానీ ఇవన్నీ రైతులకు ఏ విధంగా మనం అందుబాటు అందుబాటులోకి తీసుకొచ్చినాం అనే విషయాలను కూడా ఈ రెండు రోజుల సమావేశంలో రైతులకు వివరించడం జరుగుతుంది. దాంతోపాటుగా రైతులకు ఇతర సమస్యలు మనకు వ్యవసాయానికి సంబంధించి మరియు దాని అనుబంధ సంస్థలకు సంబంధించినటువంటి సమస్యలు ఏదైనా ఉన్నా కూడా రైతులకు వాటి యొక్క సమ వారి యొక్క సమస్యలను తీసుకొని వాటికి వాటికి నివృత్తి చేయడం జరుగుతుంది. ఒకవేళ సమస్యలకు సమాధానాలు దొరకనట్లయితే దాన్ని పరిశోధనా అంశంగా తీసుకొని పరిశోధన చేపట్టడం జరుగుతుంది. ఆ తర్వాత పరిశోధన ఫలితాలు అందిన తర్వాత రైతులకు అందజేయడం జరుగుతుంది. సో ఈ సమావేశంలో వ్యవసాయం ఇది అనుబంధ రంగాలే కాకుండా రైతులకు అన్ని రంగ అన్ని విధాలుగా అందుబాటులో ఉన్న సహాయం అందించేటువంటి బ్యాంకులే కానీ ఇతరత్ర అన్ని సంస్థలు కూడా ఈ రెండు రోజుల సమావేశంలో పాల్గొంటారు. సో ఈ సందర్భంగా నేను రైతులు అందరూ ముఖ్యంగా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.